Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel S N gold updates. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ డబ్ల్యూ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతుంది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. మరి ఈరోజు ఎంత పెరుగుదల నమోదు చేసుకున్నాయో తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. వీలైతే ముందుగా వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ చేయండి మీకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ వీడియోస్ ప్రతిరోజు పొందొచ్చు. ఫ్రెండ్స్, ఈ రోజు హైదరాబాద్ మరియు విజయవాడ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు నిన్న తగ్గినట్లు తగ్గి ఈ రోజు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటుంది. ప్రతిరోజు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటుంది. ఒక్కొక్క రోజు ఆల్టర్నేట్ డేస్లో ఎంతైతే పెరుగుదల నమోదు చేసుకుంటుందో అంతలో తగ్గు సగం మాత్రమే తగ్గుదల నమోదు చేసుకుంటుంది. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర భారీగా పెరుగుదల నమోదు చేసుకుంది. మరి ఎంత పెరుగుదల నమోదు చేసుకుందో తెలుసుకుందాం. ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఆరు వందల యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఒక లక్ష పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఒక లక్ష ముప్పై వేల ఐదు వందల ఎనభై రూపాయలుగా సేల్ అవుతుంది. ఏడు వందల పది రూపాయల పెరుగుదల నమోదు చేసుకుంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు వచ్చేస్తే ఇది ఒకేసారి ఐదు వందల ముప్పై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని తొంభై ఏడు వేల తొమ్మిది వందల నలభై రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇంకా తాజాగా వెండి ధరలకు వస్తే ఈరోజు వెండి ధరలు ఒకేసారి ఐదు వేల రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని రికార్డ్ బ్రేక్ చేసింది. ఎన్నడూ లేనంత విధంగా ఒక కేజీ వెండి ధర ఒక రెండు లక్షల ఒక వెయ్యి రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.